హాయ్ హలో నమస్తే, welcome to Manjula Reddy world. ఇక అందరం ఈరోజు లిక్కీ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాము. Everybody is ready, packed up and let's go. ఇంకా మా బుడ్డోడు కూతున్నాయి, తినోయి కూతున్నాయి, బై పోతున్నాము నేను అత్త దగ్గరికి బై పోతున్నా.
సర్లే, తర్వాత వాడుకుంటా. టూ మచ్ ఎక్కువ పెట్టకు, లూజ్ లూజ్ పెట్టకు, లూజ్ పెట్టకు.
ఇంకా రామ్న హాట్స్పాట్ పెట్టుకొని వర్క్ చేస్తానికి రెడీగా ఉన్నాడు. Kireet is driving, let's go.
Hello, address అటు.
ఇగో మా వాడిగా స్లర్పీ తెచ్చుకుంటున్నాడు డ్రైవింగ్.
గోవిందా గోవిందా Govinda
Govinda, let's go. Govinda చెప్పు నాన్న, Govinda. Four hours drive, let's go.
అని చెప్పేసి
ఇగో ఈడ కాఫీ షాప్, అదే బాత్రూంల కోసం ఆపుకొని ఏదో కొంచెం ఫుడ్ తీసుకొని వెళ్తున్నాం. మళ్ళీ వచ్చేస్తున్నాము వీళ్ళ గలీలోకి మళ్ళీనాము.
In eight hundred feet, turn right on Oak Farm Way.
We are here, we are here.
మరి స్పెక్స్ పెట్టుకోను. హాయ్ రామ్నా చిచ్చా.
భయపడుకునేది మీ తమ్ముని సూట్ కేసు ఇది.
ఆ? ఏం లేదు, ఒక బెడ్రూమ్ లో అంతా అదే కదా.
మీ తమ్ముని సూట్ కేసు అన్న బెట్ట.
మరి పొక్కనోస్ కూడా కావాలి. అంతేనా?
పిల్లలు వెయిటింగ్ వస్తారా?
Hello kids. ఆటలు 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 ఆటలు. ఓ ఇక లొల్లి లొల్లి ఇంకా. Hello Shweta.
Oh hi.
మస్తు పెద్దయినారా?
హాయ్ బావయ్య, హాయ్ బాయ్, బాగున్నారా?
అరే రే రే మహేందర్ భాయ్,
హాయ్ అనిల్,
ఈశ్వరుడు
ఎట్లున్నారు?
బాగున్నా బాగున్నా, మీరు బాగున్నారా?
యా యా. ఏ అత్త అల్లుడు అత్తగారింటికి అందరం చేరినాము, కాఫీలు తాగుతున్నాము అందరూ. ఒక పిల్లలు ఆడుతున్నారు, పిల్లలంతా ఇక ఎవరు లొల్లి అల్లదే, ఇక ఎవరు సిట్టింగ్ అల్లది. అగో ఆడ కిరీట్ బాబు ఆడిపిస్తున్నాడు గొర్రెపిల్ల, గొర్రెపిల్ల, గొర్రెపిల్ల అమ్మా, గొర్రెపిల్ల.
నీ చావు కాదు మీద మరి చేయి పెట్టగలమమ్మా? ఈ పిల్లలు ఏం పిల్లలు నీ అమ్మాయి
అత్త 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 అత్త
చేతిలో పెట్టి ఏం చేస్తావు? ఇదో ఇష్టం లేవు.
దారా, నా చెయ్యి అప్పుడప్పుడు నొస్తుంది కానీ అప్పుడప్పుడు గుడ్.
గొర్రె పిల్లలేవమ్మా, గొర్రె పిల్లలు. తాత నువ్వు గొర్రె పిల్ల ఎక్కుతావా నాన్న? గొర్రె పిల్ల ఎక్కుతావా?
చందుబాబు ఇప్పుడే లేచిండమ్మా, ఇంకా నిద్రావస్థలో ఉన్నాడు. అదే అదే. ఇగో కింద బేస్మెంట్ రెనోవేట్ చేపించింది ఇది. కిందికి పోయి చూద్దాం పదండి. Let's go let's go let's go. Okay okay, అన్నీ పెట్టేసినావు కదా సెటప్. ఓహో, సెటప్ అంతా రెడీ చేసేసింది. సోఫాలు గీఫాలు, వావ్, వైన్ కార్నరు, ఆ మీడియా రూము, ఆల్ సెట్. ఇది మాత్రం ఫస్ట్ ఉంది నీకు అనిల్ బాబుకు. ఇక ఇదంతా ఫుడ్, ఇదంతా ఇది. ఏది బెడ్రూమ్? అవును, బెడ్రూమ్ కూడా ఉందంట, చూద్దాం పదండి. Let's go. కుర్చీలు గిర్చీలు, మీడియా రూము, ఇగో ఇదంతా సోఫాల మీడియా రూమ్, ప్రొజెక్టరు, ఓ బెడ్రూము.
ఈయనే పెట్టుకున్నారు ఇప్పుడే కొత్త వచ్చిందని గానే పెడతారు కరెక్ట్.
ఇడొక బెడ్రూము బయట ఉందా? ఓకే ఓకే, ఇది పెట్టారు.
కామన్ పెడితేనే బెస్ట్.
Good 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 size. Bathroom ఎక్కడ? ఓ అక్కడ బాత్రూమ్ అంట. ఓ ఇది బాత్రూము, చిన్న క్లాజెట్, స్టాండింగ్ షవర్. ఓ ఇదంతా డైనింగ్కి. రేపు అది రథం ఉంది కదా, ఇక్కడ రథంకి అంత కింద డైనింగ్ సెటప్ చేసింది. ఇంకా ఇది మెట్ల కింద స్టోరేజ్. చూసేస్తున్నాడమ్మా చిన్నోడు, ఏకప్పైనమ్మా చిన్నోడు. ఆట ఆట. అమ్మో నన్ను తలపెట్టేస్తున్నాయి, నన్ను తలపెట్టేస్తున్నాయి. అమ్మో బయటికి నూకుతున్నాడు. Hello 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 hello, ఇప్పుడే లేచినావురా? ఎక్కడ పోయినా? బయటికి పోయినావా?
ఫుడ్ దేనికి వెళ్ళండి.
ఓ ఓకే.
హాయ్.
రితు పాపరా, రితు పాప. ఓ ఎక్కిండు రోయ్, గుర్రం ఎక్కిండు రోయ్.
హాయ్ చెప్పిన పెద్ద ఏమంటావు? కొంచెం కుప్ప అంటాడు పెద్ద ఆయన అంటాడు.
ఓయ్ ఈడనేమో వ్రతం చేస్తేందుకు పైన ఈడ డెకరేషన్ చేసి పెట్టి, ఈడనేమో జస్ట్ ఫోటో బూత్ లాగా పెట్టి ఇది అటు పక్కకు పెడతారు. ఇదంతా డెకరేషన్ చేసుకుంది. Hi hi. ఇగో ముగ్గులు వేసుకుంటున్నాం, ఎందుకంటే ఇక పొద్దున్నే రథం ఉంది కదా, పొద్దున్నే కుదరదని చెప్పేసి ఇక ఇవన్నీ నింపాలి. రచనమ్మ మా అక్క ఇక అందరం కలిసి వేస్తాం. Let's go. ఇక రచన మొదలు పెట్టింది. అమ్మ ఇంత పెద్ద ముగ్గు ఎందుకు గిన్నెనేదు కదా. ఈడనేమో నేను చేసిన
ఫిఫ్టీన్
ఫిఫ్టీన్ చుక్కలా.
సరిపోయిందిగా.
వామ్మో ఇంత పెద్ద చుక్క. ఇగో మా రచన పదహారు చుక్కలు కదా, ఫిఫ్టీన్ చుక్కల ముగ్గు పెడుతుంది పెద్దది.
ఫిఫ్టీన్.
ఇక అక్కనేమో అక్కడ బార్డర్స్ వేస్తుంది. ఇగో ఇది నేను వేసిన. ఇగో ముగ్గు ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఇక అలా మా మా వాళ్ళేమో ఏదో రీల్ చేస్తున్నారు. ఇక ఈడ నేనేమో ముగ్గు వేసిన. ఇది ఇది అవుతున్నాయి ఇక ముగ్గులు. ఇక ముగ్గు కంప్లీట్ అయిపోయింది. సూపర్ ముగ్గు వేసినవే, సో గుడ్. ఇగో ఇది ఫైనల్ లుక్, ముందు అంతా నింపేసింది. యప్.
వావ్.
అందరూ ముగ్గులమ్మా ముగ్గులు వేసుకుంటున్నారు ఇంట్లో ఆడపడుచులు,
చిన్ను, నువ్వు కూడా వేస్తావా? ఏ ఓహో, Okay, good.
ముగ్గులే చేస్తున్నారు. All best. అమ్మో, మా చిన్నమ్మ చూడండి ఎంత ముద్దుగా వేసింది, వేస్తూనే ఉంది. అది ఒక టాస్క్ ఇస్తే అది కంప్లీట్ చేయనీకి అబ్బా బాబా బాబా బాబా. Good job Nani, wow, awesome job బేటా. అగో దాని చూపినా నీ హెన్నా, అగో హెన్నా డిజైన్ వేస్తుందంట. దాని టాలెంట్ చూడండి అసలు. అబ్బా, రితువాడి ఏం చేస్తున్నారు రితు?
ఫిష్ పకోడా.
వావ్, నీదా సెల్ఫ్ రెసిపీనా? My goodness, మేము ముగ్గులేసి వచ్చే వరకు వీడు ప- పకోడీ తయారు చేస్తుండు ఫిష్. ఇక మేమంతా వేసిన ఫైనల్ లుక్ ముగ్గులు. ఇక పిల్లలు పెద్దలు అందరు కలిసి వేస్తే ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. మొత్తం ఒక్కొక్క బ్లాక్లో ఒక్కొక్కటి వేసినాము, చక్కగా అవుట్కమ్ వచ్చింది. అమ్మ, బాయ్స్ దొంగలు అంతా ఈడ కూర్చున్నారు. అమ్మ, వీడియోనే తీస్తున్నా, ఫోటోలేంది? మ్మ్. చెప్పకుండా కూర్చున్నాను అలాగే అలాగో. ఇగో ఈడనేమో బాయ్స్ ఏమో దుకాణం పెట్టిర్రు, ఇక గర్ల్స్ ఏమో ఈడ ఈ దుకాణం పెట్టుకున్నారు. ఏంది మన హెన్నాలు పెడుతున్నారు, మెహందీ మెహందీ హెన్నా అన్నారా దీన్ని? మెహందీ అంటారా?
మెహందీ అంటారు. హెన్నా అంటే హెయిర్ కదా.
ఓని అంతేనా? వీళ్ళంతా మెహందీలు పెడుతున్నారు. ఇప్పుడు అక్కకు పెడుతుంది రచన. ఆ రచన ప్రో అయిపోయింది అసలు. ఇంకోటి తెచ్చినావా? ఇద్దరు కోడళ్ళు ఇద్దరు చేతులు పెట్టుకొని ఇద్దరు చేతులు పెడుతున్నారు అత్తకు. పెద్ద కోడలు, చిన్న కోడలు చెరో చేయి పట్టి చెరో చేయికి పెడుతున్నారు.
Close the door, Rishi.
ఎవరికి వస్తుందో ఫస్ట్ ప్రైజ్ చూద్దాం. ఇంకా ఈడ వీళ్ళ మైదాకులు, ఆడ మందు. ఆ అబ్బా, ఇద్దరు కోడళ్ళు ఎంత బాగా పెట్టింది చూడు. ఒకరు లెఫ్ట్, ఒకరు రైట్, సూపర్. ఇగో శ్వేత పెడుతుంది నే వేరే హ్యాండ్కి రోహిణికి. ఇక శ్వేత మెహందీ కంప్లీట్ చేసేసింది. రచన నాకు పెడుతుంది. ఒకరొకరు ఒకరు పెట్టుకున్నారు. ఇక నచ్చింది డిజైన్ పెట్టుకుంది. ఇప్పుడు ఇక మొగలు వంటలు చేస్తున్నారు. బయట జనాలు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. ఎవరు బిజీ వాళ్ళు, ఆ పొరగాలు ఆడుతున్నారు. పెట్టింది చూడు. ఇంకా పెడతానే ఉంది, అయిపోలేదు. ఇగో నే నా కోడలు పెట్టింది, ఎంత బాగా పెట్టింది. Thank you రా. ఇగో అందరం ఇట్లా వీడియో అదేంది మెహందీలు పెట్టుకొని ఒకసారి ఇట్లా చూపిస్తున్నాం అన్నట్టు, ఎవరెవరు ఎట్లా ఎట్లా పెట్టుకున్నాము. అందరికి సూపర్గా వచ్చినాయి. Thanks everyone. ఇంకా వీళ్ళు ఇంకా వీళ్ళది ఇంకా నడుస్తుంది దుకాణం.
బెడ్డింగ్స్ ఇస్తున్నప్పుడు నేను ఇక్కడ అక్కడ అనకండి.
అగో రూల్స్ రెగ్యులేషన్స్, ఎవరెక్కడ పట్టుకోవాలని వస్తున్నాయి.
చేసి పెట్టినా. మీరు దానికోసం పింక్ బెడ్రూమ్.
త్రీ డేస్ థింక్ ఓకే.
త్రీ డేస్ కాదు, టూ మంత్స్ నుంచి.
ఇది టూ మచ్ ప్లానింగ్ అది.
టూ మంత్స్ కి తగ్గట్టు పరుపులు కొని, పరుపులు ఆర్డర్ చేసి, అవొచ్చి, మరి ఇవన్నీ ఎట్లా? ఆ, అవన్నీ ఎట్లా మరి?
నెక్స్ట్.
కిరీట్ కిరీట్ రచన బ్లాక్ బెడ్రూమ్, రితు రోహిణి ఆ yellow bedroom. Next
white bedroom.
ఉండు.
అక్క బ్లూ బెడ్రూమ్, బ్లూ బెడ్.
ఆ.
నేను, mummy, Chinnu master bed. Next daddy, మీరు మహేందర్ అనే వాడుకోవాలి.
ఏ పడుకోరు వాళ్ళు రాత్రికి.
డాడీ వాడు ఎవరు వాడుకోవట్లే ఆ బెడ్ లో, ఓన్లీ మహేందర్ అనే
ఎందుకు పడుకోడే? నువ్వు ఇప్పుడే కదా.
ఓహో, బేస్మెంట్ లో వీళ్ళ?
Basement bedroom.
నువ్వు ఎప్పుడు నువ్వు సోఫాలే పడుకుంటున్నావు.
ఓ అవును, అనిల్ ఎక్కడ ఇంతకు ఓనరు?
నీకు ఇయ్యట్లే ఆప్షన్.
అవును, ఓనర్ ఎక్కడ అనుకుంటున్నాడో చెప్పలే మాకు.
లాస్ట్.
అయ్యయ్యో.
రాహుల్ ఇప్పుడు next option Rahul. Rahul loft bed, play room లో బెడ్ షీట్ వేసి అన్ని రెడీ చేసిన ప్లే రూమ్ బెడ్.
ఆప్షన్ లేదు.
అయితే నువ్వు play room bed, okay. Rahul loft bed, కిద్ద Chittu చిన్ రిషి ఇషాన్ Chittu basement bedroom, basement sofa.
ఇక నేను అక్క దేవుని దగ్గర చదువుతామని చెప్పేసి, రేపు వ్రతం కదా, ఇగో ఈరోజు సాయంత్రం చదివి పెట్టుకుంటే రేపు కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి, ఇక బయట వాళ్ళు పని చేసుకుంటుంటే ఇక మేము మెహందీలు పెట్టుకుంటున్నారు వాళ్ళు కదా. ఇక నేను అక్క ఇక్కడ కూర్చొని మొత్తం తయారు చేస్తున్నాం. ఇగో ఇదంతా ఫైనల్ లుక్ మంచిగా వచ్చింది. Everything is ready. ఇక రేపు పొద్దుగాల రథం స్టార్ట్. ఇక మా వాళ్ళు ఏమో తయారు చేసుకుంటారు అబ్బా, ఏందో ఏమో వీళ్ళది లొల్లి. ఇక మా అనిల్ బాబు ఏమో పాపం ఎంతో చేస్తున్నాడు. ఏంది అనిల్ ఏమో చేస్తున్నావు? మటనా చికెనా మటనా? మటన్, మటన్ స్పెషలిస్ట్ మా అనిల్ బాబు. ఇంకా పిల్లలు ఏమో టీవీ చూస్తున్నారు, ఇక వీళ్ళేమో ఏమో తిప్పుతా ఉన్నారు. ఏదో కాక్టైల్ మిక్స్ ఏందో చేసుకుంటున్నారు. కొలతలు పోస్తారు, కొలతలు. అదేంది సైంటిస్టులు కొలతలు కొలుస్తారు చూడు అట్లా. ఇంకా ఇంకేంటో డ్రింక్ తయారు చేస్తున్నారు. ఏంటిది?
Orange whisky sour.
మీరు తయారు చేస్తారా స్పెషల్గా?
Peg calculate.
ఇక ఏంటంటే పెగ్ క్యాలిక్యులేట్ చేస్తుందంట ఇది. హండ్రెడ్ డాలర్స్ అంట దీనికి. ఇవి ఏంది ఎంతైనా పెట్టినా అమ్మని ఇదేదో బాగున్నట్టుంది కదా, ఎక్కువ తక్కువ పోసుకోకుండా.
అంతే వస్తుంది.
రమణ మీ పప్పు ఏంట్రా? మీ పప్పకు కావాలి ఇది.
రమేష్.
భలే ఉంది, భలే తయారు చేస్తారు.
ఇన్నోవేటివ్.
అందరు సమానంగా ఉండాలని.
అదే కదా, అదే కదా.
చాట్ జీపీటీలో కొడితే మొత్తం వస్తుంది అంటాడు వాడు.
వీళ్ళు ఇంకా వీళ్ళది ఇంకా నడుస్తుంది దుకాణం.
కరెక్టే, కానీ వాడు నేను చెక్
పైప్ దాన్ని.
ఒక రౌండ్ ఎన్నో రౌండ్ మరి ఇది.
పిల్లలకు అన్నం పెట్టు.
డాడీ ఏరా మీకు?
అదేదో వేరే ఎప్పుడైనా ఎక్కడికైనా ఇప్పుడు వేరే.
ఎస్.
ఒకసారి వస్తాయి. అదే అదే వస్తాయి. టెన్త్ మంత్.
ఇగో రాత్రి పన్నెండు అవుతుంది, ఇంకా ముచ్చట్టు అవుతున్నది.
యాప్, డే వన్ ఇట్లా కలిసిపోయింది. ఇక అందరము చిల్ అయిపోయినాము ఈరోజు. Yup, this is it for now. Thank you for watching. Signing off, this is Manjula Reddy from Manjula Reddy World.